మనుషుల్లో మానవత్వం రోజురోజుకు కనుమరుగవుతోంది. పిల్లలను కంటికి రెప్పలా కాపాడాల్సిన కొందరు తల్లులు వారిని చిత్రహింసలకు గురిచేస్తూ రాక్షసానందం పొందుతూ ఉన్నారు. కొందరైతే ఏకంగా వారి ప్రాణాలనే తీసేస్తూ తల్లి ప్రేమకు కలంకం తెస్తూ ఉన్నారు. ఇందుకు నిదర్శనంగా మన కళ్ళ ముందు ఎన్నో సంఘటనలు చోటు చేసుకోవడం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సమయాల్లో మనుషుల కంటే జంతువులే మేలని చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలకు అద్దం పట్టే వీడియోలు సోషల్ మీడియాలో నిత్యం వైరల్ అవుతూనే ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి తెగ చక్కర్లు కొడుతోంది. కుక్క పిల్లను ఎత్తుకెళ్లిన కోతిని చూసి అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూసిన వారంతా కసాయి తల్లులకు కనువిప్పు కలిగించే వీడియో అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ కోతి చేసిన నిర్వాకం చూసి అంతా ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. కోతి పిల్లను కోతి ముద్దు చేయడం సర్వసాధారణం. అయితే ఈ కోతి మాత్రం అందుకు విరుద్ధంగా కుక్క పిల్లను ఎత్తుకెళ్ళింది. కుక్క పిల్లను గట్టిగా పట్టుకుని చెట్టు మీదకు ఎక్కింది. ఒక కొమ్మ మీద నుంచి మరో కొమ్మ మీదకు ఎగురుతున్నా కూడా కుక్క పిల్లను కింద పడేయకుండా ఎంతో జాగ్రత్తగా పట్టుకుంది. ఇలా కుక్క పిల్లను చాలాసేపు లాలిస్తూ తన సొంత పిల్లను చూసుకున్నట్లుగా చూసుకుంది. ఈ ఘటనను అక్కడే ఉన్నవారు ఫోన్ కెమెరాల్లో బంధించారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. స్వచ్ఛమైన తల్లి ప్రేమ ఇలాగే ఉంటుంది అంటూ కొందరు, ఈ కోతిని చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతోంది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.